హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను ఈరోజు చికెన్ ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఇలా కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇలా కలిపి మూత పెట్టుకుందామండి ఒక రెండు నిమిషాలు. ఇది కొద్దిగా మగ్గింది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గింది కదా బాగా, తగినంత సాల్టు, తగినంత కారం, కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి, అది మిస్ అయ్యింది. ఇలా కలుపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు తగినంత గరం మసాలా. ఇంతేనండి, ఇలా వేసుకుంటే చికెన్ ఫ్రై తయారు.